హాయ్ ఎవరివన్, నేను మీ జయశ్రీ. ఈరోజు వీడియోలో వడ్డీ పర్సంటేజ్ని వడ్డీ రేటుగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఏదైనా బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు వడ్డీ అనేది వాళ్ళు రూపీస్లో కాకుండా పర్సంటేజ్లో చెప్తూ ఉంటారు. అంటే సంవత్సరానికి eighteen percent, fifteen percent, twenty percent ఇలా చెప్తూ ఉంటారు కదా. ఆ పర్సంటేజ్ని, ఆ వడ్డీ శాతాన్ని వడ్డీ రేటుగా ఎలా మార్చుకోవాలో చూద్దామండి. ఏదైతే పర్సంటేజ్ ఉంటుందో ఆ వడ్డీ పర్సంటేజ్ని పన్నెండుతో భాగిస్తే వచ్చేదే వడ్డీ రేట్ అండి. అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు కదా. సో మనకి వడ్డీ రేటు కావాలనుకున్నప్పుడు ఇచ్చిన పర్సంటేజ్ని పన్నెండుతో భాగిస్తే ఆ వడ్డీ రేట్ అనేది మనకు వస్తుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా ఎయిటీన్ పర్సెంట్ అంటే eighteen by twelve is equal to one point five zero, అంటే రూపాయిన్నర వడ్డీ, అంటే రూపాయి యాభై పైసలు అనమాట. అదేవిధంగా ట్వంటీ టూ పర్సెంట్ అంటే ఇరవై రెండు బై పన్నెండు is equal to one point eighty three paisa, అంటే రూపాయి ఎనభై మూడు పైసలు అనేది మనకి వడ్డీ కింద పడుతుందండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్న ఎగ్జాంపుల్లో లక్ష రూపాయల అప్పు అనేది పన్నెండు శాతం వడ్డీకి రాము అనే వ్యక్తి తీసుకోవడం జరిగిందండి. దాన్ని సంవత్సరం తర్వాత వడ్డీతో సహా మొత్తం బాకీ ఎంత అనేది మనం ఇక్కడ చూద్దాం. వడ్డీ రేటు కట్టడం మీకు ఆల్రెడీ చెప్పాను. ఇచ్చిన శాతాన్ని పన్నెండుతో భాగిస్తే వచ్చేదే వడ్డీ రేటు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా పన్నెండు శాతం బై పన్నెండు చేయగా ఒక రూపాయి వడ్డీ అనేది వచ్చింది. అంటే అతను ఒక రూపాయి వడ్డీకి లక్ష రూపాయల అప్పు అనేది తీసుకోవడం జరిగింది. అయితే ఈ లక్ష రూపాయల అప్పుకి సంవత్సరానికి వడ్డీ ఎంతంటే, మీకు ప్రీవియస్ వీడియోలో వడ్డీ కట్టడం కూడా చెప్పానండి. దానికి formula P T R by hundred. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫార్ములా యూజ్ చేసి వడ్డీ కట్టడం అనేది జరిగిందండి. వడ్డీ వచ్చి సంవత్సరానికి గాను రూపాయి చొప్పున పన్నెండు వేలు వడ్డీ వచ్చింది. సో ఇతన్ని మొత్తం బాకీ అసలు ప్లస్ వడ్డీ, అంటే అసలు లక్ష రూపాయలు ప్లస్ వడ్డీ మొత్తము లక్ష పన్నెండు వేలు బాకీ అయితే ఉందండి. ఈ విధంగా మనం వడ్డీ క్యాలిక్యులేషన్స్ అనేవి ఈజీగా చేసుకోవచ్చు. పర్సంటేజ్ ఇచ్చి వడ్డీ రేట్ కట్టమన్నా, వడ్డీ రేట్ ఇచ్చి పర్సంటేజ్ కట్టాలన్నా కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. మీకు ముందు పర్సంటేజ్ నుంచి వడ్డీ రేట్ ఎలా ఫైండ్ అవుట్ చేశానో చెప్పాను కదా. ఇప్పుడు వడ్డీ రేట్ ఇచ్చి దాన్ని పర్సంటేజ్లోకి మార్చాలంటే ఏం చేయాలంటే, ఏం లేదండి, ఆపోజిట్ డైరెక్షన్. దాన్ని భాగించాం కాబట్టి దీన్ని గుణించాలి, అంటే మల్టిపుల్ చేయాలి పన్నెండుతో. ఇక్కడ చూపిస్తున్న విధంగా వన్ పాయింట్ ఫైవ్ జీరో అంటే రూపన్నర అనేది వడ్డీ రేట్ అండి. వడ్డీ రేటుని పన్నెండుతో గుణించగా వచ్చేదే వడ్డీ శాతం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.